G9 news. Shri Sathya Sai జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలోని ఐటీడీపీ అధికార ప్రతినిధి kilari sreenath ప్రస్తుతం మనతో ఉన్నారు. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ సమీకరణాలు కానీ మరిన్ని విషయాలు ఆయన మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా. ఫస్ట్ టైం G9 న్యూస్కి thank you.
Sir, ఇప్పుడు యువగళం పాదయాత్ర జరుగుతుంది కదా నారా లోకేష్ గారిది, దాని మీద జరుగుతున్న వైసీపీ దాడులను మీరు ఎలా ఖండిస్తారు సార్?
అంటే ఆంధ్ర రాష్ట్రంలో 400 రోజులు 4000 కిలోమీటర్లు యువగళం పాదయాత్రని స్టార్ట్ చేస్తే నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా యువగళం పాదయాత్రకి బ్రహ్మాండమైనటువంటి జన ప్రభంజనాన్ని చూసి తట్టుకోలేక 2024లో తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైనటువంటి విజయం వస్తుందని చెప్పేసి అధికార పార్టీ అయినటువంటి వైసీపీ కొంతమంది అమాయకులని యువగళం పాదయాత్ర మీదకు రాళ్ళ దాడి అయితేనేమి, కోడిగుడ్డు దాడి అయితేనేమి చేపిస్తా ఉన్నారు. ఈ రాళ్ళ దాడి చేసినటువంటి, కోడిగుడ్డు దాడి చేసినటువంటి అమాయక ప్రజలు బలైపోతున్నారు తప్పితే చేపించేటువంటి నాయకులకు మాత్రం తెలియకుండా పోతా ఉంది. అదేవిధంగా వీళ్ళు ఎన్ని దాడులు చేసినా 2024లో తెలుగుదేశం పార్టీ ప్రభంజనాన్ని మాత్రం ఆపడం జగన్మోహన్ రెడ్డి వల్ల కాదు. దేవుడు దిగి వచ్చినా సరే 2024లో తెలుగుదేశం పార్టీ విజయం ఖచ్చితంగా వస్తుంది. అఖండ మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు.
మరి ప్రస్తుతం జరుగుతున్న సర్వేలన్నీ వైసీపీకే సక్సెస్ఫుల్గా ఓట్స్ అన్నీ వస్తాయి, వాళ్ళకే ఎక్కువ సీట్లు వస్తాయి అసెంబ్లీ నియోజకవర్గాలు కానీ పార్లమెంట్ కానీ అని చెప్తున్నారు కదా, దాని మీద మీరేం చెప్తారు?
అంటే సర్వేలు అనేది కొంతమంది ఎలా ఉన్నారంటే డబ్బుకు కొంతమంది లొంగిపోయి అధికార పార్టీ వాళ్ళకే ఫేవర్గా చెప్పాలని చెప్పేసి కొంతమంది సర్వేలు ఉన్నాయి. నిన్న కూడా ఇండియా టుడే సర్వేలో చెప్పారు, ఎంపీ స్థానాలు 15 స్థానాల్లోనే ప్రభంజనం సృష్టిస్తారు తెలుగుదేశం పార్టీ అని. ఈ సర్వేలు కాదు ఫస్ట్ నమ్మాల్సింది, జనంలో ఉన్నటువంటి మార్పు. జనం వేస్తేనే అది ఎవరనేది నెగ్గుతారు. జనం అనుకుంటే కదా, సర్వేలు ఏముంది వస్తారు పోతారు చేసుకుంటూ పోతారు. సర్వేలు కాదు, జన నాడి ఏ విధంగా ఉంది, తెలుగుదేశం వైపు ఉందా వైసీపీ వైపు ఉందా, జననాడి జనంలో మార్పు తెలుగుదేశం పార్టీకి ఉంది ఖచ్చితంగా. కాబట్టి మేము సర్వేలను బట్టి నమ్మం మేము.
మరి మీరు జననాడి తెలుగుదేశం పార్టీకి ఉంది అంటున్నారు కదా, మరి కుప్పంలో వైసీపీ వార్డు ఎలా గెలిచిందంటారు?
అది ఏముందండి, తమిళనాడు నుంచి పక్కన ఉన్నటువంటి కర్ణాటక నుంచి ఓటర్లను తీసుకొచ్చి ఓటర్లను భయభ్రాంతం చేసి మీకు ఓటు లేకపోతే గిన హామీలన్నీ తీసేస్తాము, పథకాలన్నీ తీసేస్తాము అని చెప్పేసి ఓటర్లను భయభ్రాంతులు చేసినా తప్పితే ఒక వార్డు మాత్రం గెలుచుకోవచ్చు. మరి ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటామంటే మన ఎలక్షన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో పులివెందుల్లోనే మరి ఎమ్మెల్సీ అభ్యర్థి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గెలిచారు కదా, మరి దాన్ని ఏమంటారు? ఇవన్నీ కాదు, 2024లో కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, పులివెందుల్లో కూడా తెలుగుదేశం పార్టీనే గెలుస్తాడు.
మరి ఏపీలో జగన్ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు చేసిన అభివృద్ధి టీడీపీ వాళ్ళకి కళ్ళకు కనిపించలేదా అంటున్నారు కదా, దీని మీద మీ కామెంట్స్?
ఎక్కడికి వచ్చినా సరే అధికార party YSR Congress party Jaganmohan Reddy అయినా సరే సాక్షాత్తు నాతో వచ్చినా సరే 2014 నుంచి 2019 వరకు ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి చేశాడనేది నేను కళ్ళకు అద్దినట్టు నేను చూపిస్తా. వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలైనా సరే, నాయకులైనా సరే, కార్యకర్తలైనా సరే, ఎవరైనా సరే ఛాలెంజ్ చేసి నాతో రావచ్చు. ఆ అభివృద్ధి ఏ విధంగా, ఫర్ ఎగ్జాంపుల్కి పెనుగొండ దగ్గర కియా కంపెనీ ఉంది. అనంతపురం జిల్లాలో కియా కంపెనీ వచ్చిన తర్వాత భారతదేశంలో 29 రాష్ట్రాల్లో ప్రపంచంలోనే అనంతపూర్ అంటే ఒక కియా కంపెనీ గుర్తొస్తుంది. ఆ కియా కంపెనీ పడిన తర్వాత నిరుద్యోగులు, ఎంతో మంది నిరుద్యోగులు దాంట్లో ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ఆ కియా కంపెనీ పడిన తర్వాత భూముల రేట్లు పెరిగిపోయినాయి, డెవలప్మెంట్ పెరిగిపోయింది. ఈ అధికార పార్టీ వచ్చిన తర్వాత కియా లాంటి పరిశ్రమ 4 సంవత్సరాలు అవుతుందో ఒక్క కంపెనీ తీసుకురావలేదు. దీన్నే చెప్పుకోవచ్చు కదా. ఇంకా
అంటే వాళ్ళేమో కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అంటున్నారు వైసీపీ వాళ్ళు, మీరు చూస్తే రాలేదంటున్నారు. మధ్యలో జనము అది వచ్చాయా రాలేదా అని తెలియక చాలా అయోమయంగా ఉన్నారు కదా, దానిపైన మీరు ఏం చెప్తారు అసలు?
అయోమయం ఏంది లేదండి. 2024 ఎలక్షన్లకి పెట్టుబడులు వచ్చాయంటారు కదా, ఆ డబ్బు అంతా ఎత్తి పెట్టుకుంటారు.
ఉమ్,
ఓటుకు 5,000 ఇస్తాం, 10,000 ఇస్తాం, కొనేస్తామని చెప్పేసి దాంట్లో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇది పెట్టుబడులు పెట్టింటే ఒక పెట్టుబడి అయినా కనపడాలి కదా కంటికి.
ఉమ్, ఉమ్,
కడపకు ఉక్కు పరిశ్రమ అట్లే స్టాప్ అయిపోయింది, పోలవరం అట్లే స్టాప్ అయిపోయింది.
ఉమ్,
మనకి రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్. 3 రాజధానులు అన్నారు, లేకుండా అయిపోయింది.
ఉమ్,
ఇంక ఎక్కడ పెట్టుబడి పెట్టారని చెప్పేసి అనుకోవాలి, ఏ విధంగా పెట్టారనుకోవాలి, ఎవరు అనుకోలేదు.
ఉమ్. మీరు ఐటీడీపీ అధికార ప్రతినిధిగా ఉన్నారు కదా, ఏ పదవి ఆశించి మీరు ఇంత చురుగ్గా అధికార పక్షానికి కూడా భయపడకుండా ఇంత చురుగ్గా పనిచేస్తున్నారు మీరు?
నేనైతే ఏ పదవి ఆశించలేదండి. నేను కష్టపడుతున్నాను, వందల కొద్ది వీడియోలు తీస్తున్నాను.
ఉమ్,
నేను ఎవరికి భయపడను. ఎందుకు భయపడాల్సిన పని ఏముంది? అధికార పార్టీ వాళ్ళకి ఏ విధంగా అయితే 2 కాళ్ళు 2 చేతులు ఉన్నాయి, మనకు అదే విధంగా ఉన్నాయి.
ఉమ్,
అధినాయకుడు, దేవుడు, మహానుభావుడు, ప్రీతమ నాయకుడు, నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2024లో ముఖ్యమంత్రి పదవి ఎక్కిన తర్వాత ఆయన ఏది ఇస్తే దాన్ని స్వీకరించి తగిన పని చేస్తాం.
ఉమ్,
కానీ మేము ఏది పదవుల కోసం ఆశించబడి చేయలేదు. ఏ విధంగానైనా సరే అసెంబ్లీ వేదిక ద్వారా ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కంట్లో నీళ్ళు వచ్చాయో ఆ రోజు నుంచినే ఒక ప్రతిజ్ఞ చేసుకొని ఉన్నాం ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడు.
ఉమ్,
2024లో మాన ప్రాణ త్యాగాలు సైతం లెక్క చేయకుండా పార్టీ కోసం పనిచేసి ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి అసెంబ్లీ వేదిక ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు అనే నేను అనే మాట వినిపించే దానికోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తాం తప్పితే మేము ఏ దానికోసం ఆశపడి పనిచేయలేదండి.
ఉమ్. రాష్ట్రంలో టీడీపీని అధికారంలోకి తేవాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని టీడీపీ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారని మనకు కిలా శ్రీనాథ్ గారు తెలిపారు. 2024లో పులివెందులో కన్ఫామ్గా జగన్పై బీటెక్ రవి గారు అత్యధిక భారీ మెజార్టీతో గెలిచి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్తారని కిలా శ్రీనాథ్ గారు మనకు తెలిపారు. కెమెరామెన్ సందేతో శివాని, పుట్టపర్తి.
నేనొక నిజం, జరిగే యథార్థాల అగ్ని పర్వతం. జననం మరణం మధ్య జరిగే నాటకానికి నేనే సాక్షిని. సగటు మానవుని గొంతుక నేను. మీ అందరి కోసం ప్రతి గడియ పనిచేస్తూ గళం వినిపించే G9 news.